N double nine news కి స్వాగతం. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని మాడూరు ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చింతల గోపాల్ ఉద్యోగ విరమణ అభినందన సభ మండల కేంద్రంలోని శ్రీనివాస్ గౌడలో సోమవారం నాడు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఏ వృత్తిలోనైనా అంకిత భావంతో పనిచేస్తే చేసిన సేవలు ఎల్లప్పుడూ గుర్తునిస్తాయని ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సదానందం గౌడ్, జిల్లా అధ్యక్షులు రాజగోపాల గౌడ్, ప్రధాన కార్యదర్శి కర్రే పోచయ్య, మండల తహసీల్దార్ మన్నన్, ఎంపీడీఓ దామోదర్లు తెలియజేశారు. ఇక చింతల గోపాల్ గత ముప్పై ఏడు సంవత్సరాల పాటు రేగోడు, సిద్దిపేట, సీతారాంపల్లి, చిన్నశంకరంపేట మండలం టి మందాపూరు, కొర్విపల్లి, కామారం, దర్పల్లి, మాడూరు పాఠశాలలో విధులు నిర్వహించి ఆయా పాఠశాలల్లో పనిచేసి మంచి గుర్తింపు పొందిన వ్యక్తి చింతల గోపాల్ అని పలువురు వారిని కొనియాడారు.
మంచి అవకాశం ఇచ్చిండు, ఉపాధ్యాయుడిగా పనిచేసేటటువంటి అవకాశం ఇచ్చిండు. ఆ ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసినందుకు మనం చాలా గర్వపడాలి. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తి అనేది రేపటి తరాలను నిర్మించే వృత్తి. రేపు మంచి.
అయితే అతనికి కొన్ని డౌట్స్ వస్తుండే, సార్ ఎట్లా సార్, ఇది ఎట్లా చేయాలి సార్, అది ఎట్లా సార్ అంటే ఫోన్లో కనుక్కొని కొంతమంది సండే ఎగ్గొట్టినా కానీ ఆయన మాత్రం రెగ్యులర్గా వచ్చేవాడు. రెగ్యులర్గా వచ్చి టైంకి చెప్పినప్పటికీ సార్ వచ్చిన సార్ అంటే ఫోటో పెట్టి వెళ్ళిపోతుండే. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఉపాధ్యాయ జీవితం అంటేనే క్రమశిక్షణతో కూడింది ఉంటుంది. ఆర్థిక, ఆరోగ్యం, ఆహార్య క్రమశిక్షణ, దీన్ని బట్టి చూస్తేనే తెలుస్తున్నది వాళ్ళ పిల్లలు కూడా జీవితంలో బాగా సెటిల్ అయినని చెప్పేసి వారికి వారి కుటుంబానికి ఈ విరమణ సందర్భంగా నా అభినందనలు తెలియజేస్తూ వారి శేష జీవితం కూడా చాలా సుఖ సంతోషాలతో గడవాలని కోరుకుంటూ మా మండల పరిషత్ కార్యాలయ కార్యాలయం తరపున వారికి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
MPPS Maduru గారి రిటైర్మెంట్ సందర్భంగా జరుగుతున్న ఈ సభకు విచ్చేసిన చాలా విచ్చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది సార్ యొక్క అభిమానులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, వారందరికీ చాలా చాలా శుభాభినందనలు. ఇక తర్వాత ఒక ప్రభుత్వ ఉద్యోగి తన సర్వీసులో చేసిన పనులకు, ఆ తర్వాత తను రిటైర్మెంట్ ఎప్పుడు అవుతారనేది ఒక ప్రభుత్వ ఉద్యోగి జాయిన్ అయినప్పుడే అందరికీ తెలుస్తుంది. అందరూ తెలియకుండా తనకైనా తెలుస్తుంది. కాకపోతే కొన్ని ప్రభుత్వాలు మనం చేసే సర్వీసును బట్టి పెంచడం తగ్గడం బట్టి బట్టి మారుతుంది. కాబట్టి సార్ చింతల గోపాల్ గారు హెడ్ మాస్టర్ వరకు స్టార్టింగ్ అపాయింట్మెంట్ అదేదో నాకు తెలియదు, హెడ్ మాస్టర్ వరకు చేశారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్, ఇది టీచర్ ఎం టీచర్ అనే పోస్టు ఉపాధ్యాయులు దాదాపు ప్రపంచంలో జరిగే ప్రొఫెషన్స్లలో కొల్లా గొప్ప ప్రొఫెషన్ అంటే నేను మాత్రం ఉపాధ్యాయ వృత్తి అనుకుంటాను. ఎందుకంటే ఈరోజు నేను ఒక మండల పోస్టులో ఉన్న ఉన్నారంటే నాకు బీజం వేసి నాకు జ్ఞానం ఇచ్చింది ఒక ఉపాధ్యాయులే. కాబట్టి teacher post is very respectable post. కాబట్టి సారు ఒక ఇంత మంచి పోస్ట్లో ఇంత మంచి డిపార్ట్మెంట్లో ఉండి సుమారుగా కొన్ని minimum twenty five thirty plus year service చేసి ఎంతమంది విద్యార్థులకు వారి వారి జీవితాల్లో నిలబడేటందుకు చేసి చేసుండొచ్చు. కాబట్టి ఈ టీచర్ పోస్ట్ అనేది ఎంత చెప్పినా చాలా తక్కువ. అటువంటి పోస్ట్ నుంచి రిటైర్డ్ అవుతున్నందుకు సార్కు నా శుభాభినందనలు, వారి కుటుంబ సభ్యులకు కూడా నా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను సార్.